ఆయన ధవళవర్ణుడు, ఆయన నీ కొరకు మరణించినవాడు. కేవలం మరణము దగ్గర ఆగిపోతే ఆయన నమ్ముకోవలసిన అవసరం లేదు. ఆయన మరణమును గెలిచి తిరిగి లేచినటువంటి మృత్యుంజయుడైనటువంటి యేసు ప్రభు. ఈరోజు మేము ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు. సజీవుడైన ప్రభుని మనం ఆరాధిస్తున్నాం. ఈ రాత్రి ఆలోచించండి. ఆమె చెబుతా ఉంది, నా ప్రియుడు ధవళవర్ణుడు. నువ్వు ఆరాధించే దేవుడు ధవళవర్ణుడేనా? పరిశుద్ధుడేనా? నువ్వు ఆరాధించే దేవుడు నీ కొరకు రక్తం గార్చిన వాడేనా? ఈ రాత్రి మేము ఆరాధిస్తున్న దేవుడు మా కొరకు రక్తాన్ని కార్చి, మా మరణ భయమును మా పాప భయమును విడిపించి నిత్య రాజ్యమునకు మమ్మల్ని తీసుకువెళ్ళడానికి మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళాడు. ఏదో ఒక రోజున ఆయన మధ్యాకాశంలోనికి వస్తాడు. నేను కూడా ఆయనతో పాటు పరలోకం వెళతాను. అది మా విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగునగా. వెళ్ళేటప్పుడు ప్రభు చెప్పాడు, మీరు చింతపడాల్సిన అవసరం లేదు, నేను వెళుతున్నాను, నేను మరలా వస్తాను, నేనుండు చోటన మీరును ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఈ నిరీక్షణ ఇక్కడ కూర్చుని వాక్యం వింటున్న రక్షణ పొందిన మా అందరికీ ఉంది. అదే నిరీక్షణ నీకు కూడా కావాలి అంటే సఫలపరచు దేవుణ్ణి, సమీపంగా ఉన్న దేవుణ్ణి, స్వస్థపరచు దేవుణ్ణి, మరణపు ముళ్ళును విరిచి నరకము నుంచి, మరణము నుంచి, అగ్ని గుండము నుంచి తప్పించగలిగినటువంటి దేవుణ్ణి ఈ రాత్రి విశ్వసిస్తే, ఈ రాత్రి ఆ ప్రభును పిలిస్తే తప్పక నిన్ను కూడా ఆయన పరలోకం తీసుకెళ్తాడు. ఈ రాత్రి నిన్ను మతం మార్చుకోమని నేను చెప్పడం లేదు. ఈ మాటలు మీరు శ్రద్ధగా ఆలకించండి. Sound of gospel team వారు పొందుకున్నటువంటి రక్షణ, వారు ఎరిగిన దేవుణ్ణి మీకు పరిచయం చేయడానికి మాత్రమే ఈ సభ ఏర్పాటు చేశారు. ఎప్పటికే నువ్వు ఆ దేవుణ్ణి తెలుసుకుని ఉంటే నీ అంత అదృష్టవంతుడు, నీ యొక్క ధన్య అంత ధన్యుడు ఇంకొకడు లేడు. ఒకవేళ ఇంకా తెలుసుకోకపోతే ఈ రాత్రి నీవున్న చోట ఒక్క మాట, ప్రభువా నువ్వు పిలిస్తే పలికే దేవుడు వట కదా, నువ్వు పిలిస్తే పలికే దేవుడు వట కదా అని మనసులో ఒక్కసారి ప్రభును తలుచుకుని, ప్రభువా నా పరిస్థితి ఇలా ఉంది, కార్యాలు సఫలం అవ్వడం లేదు, ఈ పాప రోగం పోవడం లేదు ప్రభువా, అయ్యా నువ్వు సమీపంగా ఉన్న దేవుడు అని విన్నాను, నా దగ్గరికి నువ్వు రాగలిగితే ప్రభువా, నా జీవితాన్ని సరిచేయగలిగితే ప్రభువా, నిన్ను వెంబడిస్తాను నాయనా అని ప్రార్థన చేయగలిగితే ప్రభు ఈ రాత్రి నీ ప్రక్కన నిలవబడ్డానికి ఇష్టపడుతున్నాడు. తలల వంచండి, ప్రార్థన చేద్దాం. తలల వంచండి ఒక్క మాట, ప్రభువా నిజమే ప్రభువా, నువ్వు నాయనా సఫలపరచు దేవుడవు నాయనా, నువ్వు సమీపముగా ఉన్న దేవుడవు నాయనా, స్వస్థపరచు దేవుడవు నాయనా. అన్నిటికీ మించి భయంకరమైనటువంటి అగ్ని గంధకములతో మండు గుండముల నుంచి మమ్మల్ని తప్పించగలిగిన దేవుడు అని విశ్వాసముతో నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను నాయనా.
ఈ రాత్రి స్వచ్ఛమైన సువార్త ప్రకటించబడింది. ఎవరైతే ప్రభువా నాయన వారి హృదయాల్లో ఆలోచిస్తున్నారో వారి జీవితాల్లోనికి మీరు వెళ్ళండి ప్రభువా. ఈ రాత్రే వారికి నీ దర్శన భాగ్యములు కలగచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు. అయినా పిలిస్తే పలికే దేవుడు కదా ప్రభువా. ఎవరైతే హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తాం. క్రీస్తునందు మా ప్రయాస వ్యర్థము కాదని మేము నమ్ముతూ ఉన్నాం. ఈ రాత్రి ప్రభువా ఈ ప్రాంతమంతా తిరిగి నీ బిడ్డలు సువార్త ప్రకటించారు. ఈ రాత్రి నీ సేవకుడు నిలబడి శ్రేష్టమైన వాక్కులు ప్రకటించాడు. మా పని మేము చేస్తాం, మీ ఆత్మ కార్యమును మీరు జరిగించండి నాయన. నాయనా మా పాద ధూళి ఇక్కడ దులిపి వెళుతున్నాం. మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. మీ చిత్తములో ఉన్న ప్రతి బిడ్డను, నిత్య జీవమునకు నిర్ణయించబడిన ప్రతి ఆత్మను మీరు ఆకర్షించుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా మరొక్కసారి మరొక్కసారి ఈ రాత్రి ఇంత చక్కని ఏర్పాట్లు చేసి నాయనా చక్కని సువార్త ప్రకటించే కృపా భాగ్యమును నూతన సంవత్సరంలో మీరు మాకు ఇచ్చారు. ప్రయాసపడిన ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. పాట పాడిన వారిని, వాద్యాలు వాయించిన వారిని, ఏర్పాట్లు చేసిన వారిని, స్థానిక దైవజనులను, వారి ప్రయాసను మీరు చూడండి. అయ్యా మా జీవమున్నంత వరకు నీ మరణ పునరుద్ధానములను గురించి ప్రకటించడానికి అయ్యా ఆనాడు వధువు సంఘం షోలమితి ఏ రీతిగా నా ప్రభువు ధవళవర్ణుడు రత్నవర్ణుడు 10,000 మందిలో గుర్తింపదగిన వాడని సెలవిచ్చగలిగిందో, మేము కూడా నీ సువార్తను ప్రకటిస్తూ నీ కొరకు నమ్మకంగా జీవించగలిగే కృప దయచేయండి. ఈ గ్రామాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నా. ఈ గ్రామాన్ని మీరు ప్రేమిస్తున్నారు నాయన. ప్రేమామయుడా, ఈ గ్రామం మీద మీ కృప ఉంచండి నాయన. నాయన పనిపాట్లు చేసుకునే వారిని దీవించండి. చేతివృత్తుల వారిని మీ చేతులకు అప్పగిస్తున్నా. వ్యాపారస్తులను మీ చేతులకు అప్పగిస్తున్నా. ఈ గ్రామం అంతా కూడా నీ కృపతో నింపబడినట్లు సహాయం దయచేయండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. శారీరక స్వస్థతతో పాటు ఆత్మ స్వస్థత దయచేయండి ప్రభు. మీ కృపలతో నింపండి. నమ్మదగిన దేవుడా, నీ కొందనాలు చెల్లిస్తూ ఈ సౌండ్ ఆఫ్ గాస్పల్ టీంని ఇంకా అభిషేకించి వారి తలాంతులు మీ కొరకు వాడుతూ ఇంకను దున్నని బీడు భూములు తినడానికి, ఈ నూతన సంవత్సరంలో అనేక ఆత్మలను సంపాదించడానికి, అనేక చోట సువార్త విత్తనములు జల్లడానికి టీం అంతటిని ఐక్యపరిచి ఏక మనసుతో ఏకాత్మతో వారిని వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా నడిపిస్తున్న నానిని అభిషేకించండి, బలపరచండి.
ప్రతి బిడ్డను మీరు దీవించండి. అలాగే గ్రామ ప్రజలు ఆసక్తితో వాక్యం విన్నారు. అయినా ఎవరైతే ఇంకా ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించలేదో వారి హృదయాల్లో కార్యం జరిగించండి. రక్షించబడిన మేము వధువు సంఘము వలె నీ సువార్తను ప్రకటించడానికి మా మాటతో మాత్రమే కాకుండా మా జీవితాల ద్వారా సాక్ష్యం ఇవ్వడానికి కృపను అనుగ్రహించమని సమస్త ఘనత మహిమ ప్రభావములను మీకు ఆరోపిస్తూ యేసయ్య అతి శ్రేష్ఠ నామమున ఈ మనవులు అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. Praise the Lord. నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you. God bless you.
సంతోషంగా చప్పట్లు కొడుతూ అద్భుతమైన దేవుని వాక్యాన్ని రాత్రి స్వచ్ఛమైన సువార్తను ప్రకటించిన దైవజనులు మిస్పా విజయ్ కుమార్ అన్న గారికి ప్రత్యేకమైన వందనాలు సౌండ్ ఆఫ్ గాస్పల్ టీం తరపున తెలియజేస్తున్నా. ఈ రాత్రి విన్న వాక్య భాగాన్ని బట్టి ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శక్తిని ఎరిగిన వారు ఎవరైనా ఉంటే ఈ రాత్రి మా దేవుని యొక్క గొప్పతనం ఏటో, ఆయన శక్తిని ఏటో చాలా విపులంగా అర్థమయ్యే రీతిలో బోధించారు. ఒకవేళ ఈ రాత్రి ప్రభువుని తెలుసుకోవాలని అనుకుంటే మీ కొరకు ఒక అద్భుతమైన దేవుని మందిరం ఇక్కడ ఉంది. దైవజనులు జోసెఫ్ విక్టర్ అయ్య గారు మీకు వాక్యాన్ని అందిస్తారు. ఒకవేళ ఎవరైనా మందిరానికి వెళ్ళలేకపోతూ ఉంటే మీకు ఒక చక్కని సదవకాశం దైవజనులు జోసెఫ్ విక్టర్ అయ్య గారు మీ కొరకు దేవుని యొక్క వాక్యాన్ని అందించి మీ కొరకు ప్రార్థిస్తారని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాం. చివరిగా వారి మాటలతో కార్యక్రమాన్ని ముగించుకుందాం. రైట్.